Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఒంటరితనం స్నేహితుడా శత్రువా, దాని గురించి అనమాట. అంటే ఇదివరకు కూడా ఒంటరితనం గురించి మాట్లాడుకున్నాం, కానీ ఒకటే టాపిక్ మీద చాలాసేపు చాలా విషయాలు మనకు ఉంటూ ఉంటాయి, అది మాట్లాడుతున్నాను. అయితే మనకేంటి ఒంటరితనం స్నేహితుడా శత్రువా, మీ ఉద్దేశంలో ఏంటి కామెంట్లో పెట్టండి. ఫస్ట్ టైటిల్ విధంగానే ముందు అది పెట్టండి, చూద్దాం ఎంతమందికి ఎంత తెలుసు. Welcome అండి. ఒంటరితనం అంటే భయపడే పదంలా కనిపిస్తుంది కదా, మనసులో ఖాళీ ఫీలింగు, ఎవ్వరూ లేరని భయము, ఇది చాలామందికి శత్రువులా కనిపిస్తుంది. మీరు కొంచెం ఆలోచించండి, అదే ఒంటరితనం మనకి స్నేహితుడిలా మారితే ఎలా ఉంటుంది? శత్రువు అనిపించే కోణం ఏంటి? మన మనసులోని మనకి ఎవ్వరూ లేరనే ఫీలింగ్ వచ్చిందనుకోండి, ఆ ఒంటరితనం అన్నది ఒక శత్రువులా కనిపిస్తుంది, నిరాశ తెస్తుంది, డిప్రెషన్లోకి వెళ్తాం, శక్తి తగ్గినట్టు ఉంటుంది. అందుకనే దీన్ని చాలామంది పెద్ద సమస్యగా అనుకుంటూ ఉంటారు. అంటే స్నేహితుడిగా చూడగలిగిన కోణం ఏమిటి? కానీ ఒంటరితనం అండి మనకు ఒక బహుమతి. ఎందుకంటేనండి ఇది మనం మనతోటే మాట్లాడుకునేందుకు కొంచెం టైం ఇస్తుంది, సమయం ఇస్తుంది. అంతే కదండి. ఇది మన ఆలోచనలు లోతుగా ఏమున్నాయో అన్నీ వినిపించేస్తూ ఉంటుంది అన్నమాట మనకి. అంటే మనలో మనకి వినిపిస్తున్నట్టుగా చేస్తూ ఇది మనకి ఇంకా చాలా మంచి మేలు చేసేది ఏంటంటే, మనకి మనం పుస్తకాలు రాయడమో, పుస్తకాలు చదవడమో, ఏదైనా క్రియేటివిటీ చేసుకోవడమో, ఏదో ఒకటి మన నాలెడ్జ్ని, మన జ్ఞానాన్ని మనం పెంచుకుందుకు చాలా సహకరిస్తుంది. ఏంటంటే ఇంకా ఉన్నాయి చాలా చెప్పుకుంటే, సంగీతం ఆస్వాదించడం వచ్చు, దేవుడితో మాట్లాడుకోవడానికి, దేవుడు పూజలు చేయడానికి, దేవుడు పుస్తకాలు చదువుకుందికి, భజన్స్ చేసుకుందికి, ఇలా ఎన్నో ఉన్నాయి. అలా అనుకుంటూ చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. అందుకేనండి ఒంటరితనం అనేది ఎప్పుడు శత్రువు కాదు. దాన్ని మనం ఎలా చూస్తామో అది మనకు అలా కనిపిస్తుంది, అంతే కదా. అయితే ఒంటరితనాన్ని స్నేహితుడిగా మార్చుకుంది కొన్ని చిట్కాలు చెప్తాను. ఇప్పుడు ఎవరెవరైతే శత్రువులుగా ఉన్నారో, శత్రువులు అనుకుంటున్నారో వాళ్ళందరికీనండి ఈ చిట్కాలు పాటించండి. మీకు శత్రువు అనిపించడు ఒంటరితనం, చక్కగా స్నేహితుడిలాగా అనిపిస్తారు. పుస్తకాలతో స్నేహం చేయండి. ఆ పుస్తకాలు ఎప్పుడు మిమ్మల్ని వదలవు. ఇంకా ఒకసారి మొదలుపెట్టి చదవడం మొదలుపెట్టి చదువుతూ ఉంటూ ఉంటే ఇంకా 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 పుస్తకాలు దొరుకుతూనే దొరకాలే కానీ మనం చదువుతూనే ఉంటాం. ఆ పుస్తకాలను మన ఎప్పుడూ వదిలిపెట్టవు, మంచి స్నేహితుడిగా మన దగ్గరే ఉంటాయి. నడక లేదా గార్డెనింగు, లేదు ప్రకృతితోటి దగ్గరగా ఉండడం, అంటే బయట కూర్చొని అలా ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ, ఆ ప్రకృతిలో ఎన్నో వింతలు విడ్డూరాలు ఆకాశంలోకి చూస్తూ కూర్చోండి, ఎన్ని రకాల బొమ్మలు కనిపిస్తూ ఉంటాయో మనకే తెలియదు. ఎంత ఆనందంగా అనిపిస్తుందో మనకి, మనమే ఎన్నో చిత్రించేసినట్టుగా, మనమే చిత్రించినట్టుగానో ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా ఉంది కదా అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఎంతో సంతోషంగా, ఎంతో హాయిగాను, మనకి ఎంతో సన్నిహితంగా స్నేహితుడిగా ఉన్నట్టు ఉంటుంది. భక్తి లేదా ధ్యానం, మెడిటేషన్ చేయడం, లేకపోతే భక్తిగా ఉండడం. ఇది అసలు నిజంగా దీన్ని మించిన ఒంటరితనం వదిలేసి దీన్ని మించిన స్నేహం అంటూ మరొకటి లేదండి. తప్పకుండాను భక్తిలో ములగండి, ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి, ఇలా రకరకాలుగా ఏవేవో ఉన్నాయి కదా, అవన్నీ పాటిస్తూ ఉండండి. అంటే ఏవేవో అంటే భజన్స్ చెయ్యండి, లేకపోతే సత్సంగాలకు వెళ్ళండి, ఇలా ఎన్నో ఉన్నాయి. అలా వెళ్ళడం వల్ల ఏంటంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదండి, మన హాబీస్ ఉంటాయి, కుట్టు ఉంటుంది, వంట ఉంటుంది, పెయింటింగ్ ఉంటుంది, చిత్రలేఖనం ఉంటుంది, ఏవేవో చిన్న చిన్న షోకేస్లో బొమ్మలు చేయడం, ఇలా రకరకాలు ఏవో ఉంటాయి కదా. అవన్నీ చేస్తూ ఉంటే మన హాబీస్ అన్నీ తిరగతోడుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా మనకి ఏమిటిస్తాయి? గొప్ప ఆనందాన్ని పెంచుతాయండి. ఇంకోటి ఏమిటి, మన కమ్యూనిటీలోనో మన కాలనీలోనో ఎక్కడో దగ్గర ఒంటరితనానికి పెద్ద మైనస్ పాయింట్ చేసేది ఏంటంటే స్నేహితులతో గడిపాం అనుకోండి, రోజు 2-3 గంటలు గడిపాము వాళ్ళతో కాలక్షేపం, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఓ పార్కులో కూర్చొని స్నేహితులతోటి వెళ్ళి ఏదో ఒకటి చేసామనుకోండి, ఒంటరితనం పటాపంచలు అయిపోతుంది. ఎంతో ఆనందంగా అసలు మనకి ఎంతో శక్తి వచ్చినట్టు, మనసుకి ఎంతో బలం వస్తుంది. కాకుండా మన బాడీలో కానీ మన మైండ్లో కానీ మన మనసులో కానీ ఎంతో శక్తిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కొంతమంది చాలామంది ఏమంటారు, ఒంటరిగా ఉన్నాను, బోరు కొడుతోంది, బోరు కొడుతోంది అనుకుంటారు. కానీ ఒక్కసారి ఆలోచించే, చిన్నప్పుడు హోంవర్క్ చేయడానికి కూర్చున్నాం అనుకోండి, ఎంత ఒంటరితనం ఫీల్ అయ్యేవాళ్ళం. మనం ఒక్కడే కూర్చొని చెయ్యాలా, అమ్మా నాన్న ఏదో పని చేసుకుంటున్నారు, అన్న చదువుకుంటున్నాడు, అక్క చదువుకుంటుంది, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నాకు ఎవరూ చూడలేదు. అప్పుడు ఎంత బోర్ కొట్టేసినట్టు ఫీల్ అవుతాం కదా. అప్పుడు ఎంతో ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం. ఒంటరితనం అంటే ఇష్టం ఉండేది కాదు. అదే కానీ ఇప్పుడు ఒంటరితనంగా కూర్చున్నాం అనుకోండి, అదే మనకి లభించే పెద్ద విలాసం అండి. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు మన హోంవర్క్ చేసావా, చదివావా, రేపు ఎగ్జామ్ ఉందా, ఎవ్వరు అడిగేవాళ్ళు లేరు కదా. హ్యాపీగా మనం ఒంటరిగా కూర్చున్నా ఎవ్వరూ ఏమనేవాళ్ళు లేరు. ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకు కూర్చున్నావు, ఎందుకు అలా టైం పాస్ చేస్తున్నావు అని అడిగేవాళ్ళే లేరు. చక్కగా చిన్నప్పుడు అమ్మో నాన్నో అరుపులు కేకలు, ఓ రండి పుస్తకాలు తీరు, ఎక్కడ కూర్చున్నారు, ఏమిటి అంత అంత దర్జాగా కూర్చున్నావు, ఇలా రకరకాలు అంటూ ఉండేవారు కదా. ఇప్పుడు ఎవరు మన అడుగుతారు, ఎవ్వరు అనరు. ఒంటరితనం అండి ఇంకోటి చాలా ముఖ్యమైన పాయింట్, మన జీవితంలోని నిజమైన విలువల్ని గుర్తు చేస్తుంది. మనతో మన స్నేహం చేయడం, మన మనసుతో మనం మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ కూడా నేర్పుతుంది ఒంటరితనం. అంతేకాదండోయ్, మనలో బలాన్ని కూడా చూపిస్తుంది. మన ఆనందం మనపై ఉందని మనకు గుర్తు చేస్తుంది. మన మనసులోనే ఉంది, మీ దగ్గరే ఉంది మీ ఆనందం, ఎక్కడికి వెతకక్కర్లేదు అని గుర్తు చేస్తుంది. ఇంకా ఒంటరితనం గురించి చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా వస్తాయి, మరోసారి మళ్ళీ చెప్పుకుందాం. అలాంటి అంతకుముందు కొన్ని పాయింట్స్ చెప్పాను, ఇప్పుడు కొన్ని పాయింట్స్ చెప్పాను, ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే చాలా వస్తాయి.
ఇది నేను చెప్పదలుచుకునేవి ఒంటరితనం గురించిను, ఎలా ఒంటరితనం నుంచి బయటికి రావాలి, ఒంటరితనం ఎందుకు స్నేహితుడో ఎందుకు శత్రువో కూడా చెప్పేశాను. అయితే లాస్ట్లో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ఒంటరితనం అనేది శత్రువు కాదు, అది మనల్ని మనకి పరిచయం చేసే మంచి స్నేహితుడు, స్నేహితురాలు. దాన్ని భయపడకండి, దాన్ని స్వీకరించండి. ఒంటరితనంలో మీరు ఒంటరిగా లేరు, మీలో మీతో మీరే ఉన్నారు. మీతో ఒంటరితనం అంటే మీరు ఒంటరిగా ఉన్నాను ఒంటరిగా ఉన్నాను అనుకోండి, మీతో మీరు ఉన్నారు కదా, ఒంటరితనం ఎందుకు? మీ మనసుతో మాట్లాడండి, మీలో మీరు మాట్లాడండి, మీరు చేసే పనులు ఏంటి, ఎలా చేస్తున్నారు, తప్ప రైటా, ఇవన్నీ మీకు మీరే తర్కించుకోండి మీ మనసుతోటి మీరు. అది ప్రపంచంలోనే అసలు ఎవ్వరూ ఇవ్వలేనంత కానుక దేవుడు మనకిచ్చిన మంచి స్నేహం. కాబట్టి తప్పకుండాను ఒంటరితనం అన్నది ఎప్పుడూ కూడాను నేను ఒంటరి వాడిని నేను ఫీల్ అవ్వకుండా మీ మనసుతో మీరు మాట్లాడుకోవడం, మిమ్మల్ని మీరు ఎంగేజ్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు మాట్లాడుకోవడం, మిమ్మల్ని మీరు ప్రశ్నలు వేసుకోవడం, జవాబులు చెప్పుకోవడం, ఇలాంటివన్నీ చేశారనుకోండి, అసలు మీకు అనిపిస్తుంది ఇంత మంచి స్నేహితుడు నాలో ఉంచుకుని ఎక్కడో ఎవరి కోసం ఎందుకు పరిగెడుతున్నాను అని మనకి మనకే అనిపిస్తుంది తర్వాత. చూసారండి ఎంత బాగుంది కదా ఒంటరితనం. ఓకేనా? ప్రశ్నలోకి నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను కదా, సృష్టిలో అన్నిటికన్నా వేగంగా ప్రయాణించేది ఏది అని. చిలిపి ప్రశ్న అన్నాను నేను, అందుకనే ముందేను. ఏముంది, ఆడవాళ్ళకి చెప్పిన రహస్యం, తొందరగా ప్రయాణిస్తుంది. ఇవాళ ప్రశ్న ఏంటంటే, కష్టాలకు సరదా కామెంట్ ఏమిటి? నేను జాగ్రత్తగా చిలిపి ప్రశ్నలే అడుగుతున్నాను. కష్టాలకి సరదా కామెంట్ ఏమిటి? జవాబు పెట్టండి. నేను ఇవాళ చెప్పాను కదా, ఆ టైప్లో ఉంటాయి కాబట్టి జవాబులు అలా ఆలోచించి పెట్టండి. Thank you అండి. అందరూ కూడాను స్కిప్ చేయకుండా నా వీడియో చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.